Hello guys, good morning. ఇప్పుడు మనం ప్రస్తుతానికి అయితే కృష్ణగిరి దాటి అయితే వెళ్తున్నాము, తమిళనాడు. సో నైట్ అయితే ఫోన్ చేసామన్నమాట పార్టీకి. పొద్దున్నే అని చెప్పాడు, మళ్ళీ ఫోన్ చేసి మీరు ఎన్ని గంటలకు వస్తారు అనేసి అన్నాడు అనమాట. సో మీరు ఆ టైం చెప్తే ఆ టైంకి వస్తామంటే, సరే అయితే మధ్యాహ్నము 2 గంటలకు కానీ 3 గంటలకు రాండి అనేసి చెప్పాడు అనమాట. అందుముందే పోయి ఏం చేయాలని చెప్పేసి నైట్ పెట్రోల్ బంక్ దగ్గర పెట్టుకొని అక్కడే బెంగళూరు దాటిన తర్వాత పడుకునేసి మార్నింగ్ లేచి అయితే బయలుదేరుతున్నాము. నాన్ స్టాప్గా వెళ్తున్నాము. ఎక్కడైనా టిఫిన్ చేయాలి, టిఫిన్ చేసిన తర్వాత అయితే బయలుదేరుతాము మళ్ళీ. దీనికేమంత టైమింగ్ ఏమి ఉండదు అనమాట. సో తెల్లగడ్డలకి ఎర్రగడ్డలకి దాంట్లకి. సో మనం లాంగ్ నుంచి తీసుకొని వస్తున్నాం కాబట్టి అంత టైమింగ్ ఏమి ఉండదు. సో నైట్ అయితే వర్షం పడింది కదా, చూశారు కదా. సో అందువల్ల అయితే లేట్గా వెళ్తున్నాము. చూద్దాం, ఈరోజు నైట్కి అన్లోడ్ చేస్తాడంట నా బండి. మన బండి వచ్చేసి మధురై, ఆడ ముందర వెళ్తాను కదా బెంజో, మన బెంజో, ఆ బండిది వచ్చేసి వడగాపట్టి అనమాట. సో ఆ బండి ఎక్కడో గోడౌన్లో అన్లోడ్ అవుతుందంట, మంది వచ్చేసి మార్కెట్లో. చూడాలి ఏం చేస్తారేమో తెలీదు. బిర్న దింపుకునేసి కిరాయి డబ్బులు ఇచ్చేస్తే చాలు, మళ్ళీ లోడింగ్ అయితే వెళ్ళిపోతాము. చూద్దాం ఏం జరుగుతుందో. బా
వివాహ భోజనంబు.
బండి పంచర్ అయిపోయింది. ఏమేమో ప్రయత్నాలు చేసినాము. అవైతే రాలేదన్నమాట బోల్ట్లో. ఇదో ఫోను.
సో నిదానంగా పంచర్ షాప్ దగ్గరికి అయితే పోతాము సింగిల్ టైర్ మీద. అది కూడా బాగలేదు. ఎన్ని కష్టాలు ఉంటాయి చూడండి. ఇప్పుడు ఆ రెండో టైర్ కూడా పగిలిపోయిందంటే చాలా రిస్క్ అనమాట. ఇంక అట్లే నిలబెట్టేసి కొత్త టైర్లు రెండు కొనుక్కోవాలా. అబ్బా, ఈ ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్ వద్దురా నాయనా అనిపించేస్తుంది నాకు కూడా. అబ్బా, మనకే వేరే పని రాదు. ఇంకా టైర్లు మంచి వేసుకొని తోలుకుంటే చాలు. ఈ ట్రిప్పు ఇంటికాడ పోతానంటే వేసుకుండేద్దాం అనుకున్నాడు, అది ఇది అయిపోయింది. చూద్దాం, పోయేసి పంచర్ షాప్ దగ్గరికి నిదానంగా టైర్ అదని సెకండ్ హ్యాండ్ టైర్ ఒకటి వేసుకునేసి బయలుదేరుతాం. మయ్యా 2 కిలోమీటర్లు అయితే వచ్చేసాము, పంచర్ షాప్ అయితే దొరకలేదు. అది వేరే, ఇదంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంది లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో అంతా. నాకు తెలిసి ఏం దొరుకుతాయేమో పంచర్ షాప్లో. నేను కూడా అంతే, బాంబే ట్రిప్ పోయేటప్పుడు అయితే మా ఈడ ఉన్నది, ఈడ పంచర్ షాప్ ఒకటి ఉన్నది, చూద్దాం ఏమని చెప్తారో ఏమో. సో ఈడ అయితే వేసేటట్లు లేరు పంచర్ షాపు, చిన్నది ఏదో టూ వీలర్లో కార్లకు వేసుకునేది. అది చూడండి టైర్ అచ్చు అట్లే పడతా పోతాను అది. అయ్యో ముందర ఎక్కడ ఉన్నాయేమో. వర్షం అయితే పడుతుంది, చూస్తున్నారు కదా బయట. बारिश आके गया, इधर इधर गिर रही, उस तरफ गिर रही. సో మార్కెట్లోకి అయితే వచ్చేసాము. మార్కెట్ కాదు ఇది, ఏదో స్టోరేజ్ దానిలాగా ఉన్నది. యాక్చువల్గా మన బండికి మెయిన్ రోడ్లోనే షిఫ్టింగ్ తీసుకుంటాము అనేసి చెప్పారు. కానీ ఈడేం జరిగిందంటే బండి వెళ్ళిపోయింది అనమాట. మన శశి బ్రోది పంచర్ అయింది కదా, దానివల్ల అర్ధ గంట లేటుగా వచ్చిన ఆ బండి వెళ్ళిపోయిందంట. సో ఇప్పుడు ఈడే దింపుకుంటారు అనమాట. చూద్దాం ఏం చేస్తారో.
సో అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, పూజ అంతా చేసినారు ఫస్ట్ ట్రిప్ అంట. సో చూడండి, మనం టార్పాల్ అంతా తీసేసినాము. సో సేఫ్గా ఇది వచ్చాయి. ఇది ఒక మూట ఇచ్చి వెనక్కి ఎడ చిక్కలు పోయింది అనమాట. ఏమంటే కింద వల్ల తాడు బాగా అల్లేసినాం కాబట్టి. సో ఇట్లా ఉంటుంది అనమాట కాస్ట్లీ మెటీరియల్. టార్పాల్లో చూడండి, 1 2 3 టార్పాలు అయితే వేసుకొచ్చాము. ఎందుకంటే వానకి నాన్న ఏంటి అన్లోడ్ చేసుకోరు, మన ఇన్సూరెన్స్ డబ్బులు ఉంటాయి కదా, దాంట్లో అయితే కట్ చేసుకుంటారు అనమాట సరుక్కి, ఏమన్నా మనం మీకపోతే. సో మన ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఎందుకంటే మన బండి డీటెయిల్స్, ఇన్సూరెన్స్ అన్నీ అడిగేది ఎందుకే అనమాట. లోడ్కి ఏమన్నా అయితే దాంట్లో అయితే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటారు. బండి ఇప్పుడు రేట్ వచ్చేసి 30 లక్షలు అనుకో, 30 లక్షలు దాంట్లో ఎంత రావాలో అంత తీసుకుంటారు అనమాట వాళ్ళు. సో అట్లా జరుగుతుంది. అందుకనే బండ్లు తోలేటప్పుడు జాగ్రత్తగా తోలుకోవాలి. అలాగే ఎవరికన్నా ఇచ్చేటప్పుడు డ్రైవర్లకి జాగ్రత్తగా బాగా మంచిగా తోలే వాళ్ళకి ఇవ్వాలన్నమాట. ఏమన్నా అలవాట్లు ఉండి మందు తాగేసి తోలడము, డ్రింక్ అండ్ డ్రైవ్ అట్లా యాక్సిడెంట్ అయితే చాలా లాస్ అవుతుంది. చూద్దాం ఎంతసేపులో దింపుతారో. అన్లోడింగ్ రెండు బండ్లు అన్లోడ్ అయిపోయాయి. మళ్ళీ బెంగళూరు అయితే ఎంటీ వెళ్ళిపోతున్నాము. ఎందుకు ఎంటీ వెళ్తున్నామంటే ఇక్కడ వర్షాలు పడుతున్నాయని చెప్పి లోడింగ్ కాలేదన్నమాట. సో చాలామందికి అడిగి చూసాము, సో కావడం లేదు. అందుకనే ఇక్కడి నుంచి ఎంటీ వెళ్ళిపోతున్నాము. మళ్ళీ మనకైతే బెంగళూరు నుంచి అయితే లోడింగ్ ఉంటుంది కాబట్టి. సో ఈ బండి అయితే నిన్న చాలా ఇబ్బంది పెట్టింది అనమాట మన శశి బ్రోని. మొత్తం 3 సార్లు 3 టైర్లు పగిలిండేది. నిన్న సెకండ్ హ్యాండ్లో కూడా టైర్లు తీసుకొని వేసుకున్నాడు, అయినా కూడా అవి 2 సార్లు పగిలినాయి. చాలా ఇబ్బంది పెట్టింది పాపము. సో ఇప్పుడు పోయేసి ఇంకా ఊర్లో కొత్త టైర్లు వేసుకునేసి ఒక 2 రోజులు రెస్ట్ తీసుకునేసి మళ్ళీ బయలుదేరతాడు. చూద్దాం మనం ఇట్లే కంటిన్యూగా అయితే లోడ్ అయితే ఆల్రెడీ మాట్లాడేసాను మన బండికి. రేపు అయితే అవుతాయి కూరగాయలు అవుతాయి కోలార్ నుంచి. ఇప్పుడు చూడండి టైరు టప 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 అని కొడతాంది వేసి ఎన్ని పీసులు అయిందో చూస్తున్నారు కదా. అంతా కమ్మీలంతా బయటకు వచ్చేసింది. సింగిల్ టైర్ మీద పోతుంది ఇప్పుడు బండి. సో ఈ ఖాళీ బండి కాబట్టి అట్లే వెళ్ళిపోతున్నాం అనమాట. ఊర్లోకి పోయి వేసుకుందాంలే అనేసి. ఖాళీ బండికి ఏం కాదు, 4 టైర్ల మీద కూడా తోలొచ్చు అనమాట.
సో అన్లోడ్ డబ్బులు అంతా అయితే కరెక్ట్గా అయితే ఇచ్చేసినారు. షార్టేజ్ వచ్చినాయని చెప్పారు. మేమైతే వెయిట్ చెక్ చేసుకోండి అని చెప్పామన్నమాట. లాస్ట్కి వెయిట్ చెక్ చేసుకొని కరెక్ట్గా అంత వచ్చిందనేసి మన కిరాయి డబ్బులు అయితే ఇచ్చేశారు. సో ఇన్ కేస్ ఎవరన్నా లోడింగ్ ఇట్లా బస్తాలు లోడింగ్ వేయించుకునేటప్పుడు అయితే ఖచ్చితంగా దగ్గరుండి అయితే లోడింగ్ చేయించుకోండి. మేము కూడా దగ్గరే ఉండి వేయించుకున్నాం, కానీ లాస్ట్ వరుస అయితే ఇది లేట్గా వేస్తామని చెప్పారా. మేము అట్లా ఛాయ్ తాగదామనేసి వెళ్ళినాము. అప్పుడైతే తక్కువ వేసేసినారు వెనకాల, అవి తక్కువ వచ్చాయి. సో మొత్తం అన్ని టాలీ చేపిస్తే కరెక్ట్గానే ఉన్నాయన్నమాట వెయిట్. బస్తాలు అయితే తక్కువ ఉన్నాయి. చూద్దాం. సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. చూడండి వానలు ఎట్లా పడుతున్నాయో తమిళనాడు. ఇట్లా వానలు పడితే అసలు లోడింగ్ చాలా తక్కువగా ఉంటుంది అనమాట. ఇదెక్కడి మాసురా మామో. సో వర్షం అయితే బీభత్సము సృష్టిస్తుంది అనమాట. సో వెహికల్స్ కూడా ఏం కనపడడం లేదు ముందర పోయేటివి, చూస్తున్నారు కదా. అబ్బాబాబాబాబాబా. సో ఇట్లాంటప్పుడే యాక్సిడెంట్లు అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, అందుకే నిదానంగా వెళ్ళాలన్నమాట. చూడండి ఎంతమంది ఆపేశారో సైడ్కి, చూస్తున్నారా? చూడండి లెఫ్ట్ సైడ్లో ఎన్ని బండ్లు ఆగి ఉన్నాయో అటు చూడండి. బాబా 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 బాబా, చూడండి ఎన్ని బండ్లు ఆపేశారు చూడండి సైడ్కి, దెబ్బకి తట్టుకోలే. మన బెంజ్ సునామీ వచ్చినా కూడా భయపడదు. ఆఖరి కారోడు కూడా లెఫ్ట్ సైడ్ ఆపేస్తున్నాడు బండిని, ఏం కనపడడం లేదనమాట. ఓ my God, రోడ్ల మీద నీళ్ళు చాలా నిలిచిపోయాయి. అది చూస్తున్నారా లారీ కింద అనమాట ఇట్లా టైంలో, అందుకే నిలిపేసుకున్నారు బండ్లు సైడ్లో. చూడండి ఆపోజిట్లో వచ్చే వెహికల్స్ అన్నీ లైట్లు ఆన్ చేసుకున్నాయి. మన హారన్లేకి డైరెక్ట్ వాటర్ వెళ్తున్నాయి అనమాట, హారన్ సరిగ్గా రావడంలే.
వైపర్ చూడండి ఎట్లా కొడుతుందో. బాబా బాబా బాబా, ఇట్లాంటి టైంలో బండి తోలడం అవసరమా? బాబా బాబా బాబా, ఆ పక్క వాటర్ అన్నీ ఈ పక్కకు వచ్చి పడుతున్నాయి, ఆ పక్క బండ్లవి. ఇవి ఏడన్నా టైం ల్యాప్స్ అనుకున్నారు, టైం ల్యాప్స్ కాదు. బాబా బాబా, బీభత్సమే బీభత్సం. మన శశి బ్రో బండి అయితే ఏవో సెన్సార్లో ఏవో ప్రాబ్లం వచ్చి సైడ్కి ఆగిందనమాట. సో హైవేలో నుంచి ఇటుపక్క వచ్చేసినాడు అనమాట సర్వీస్లోకి సర్రన. ఏమంటే రన్నింగ్లో బండి ఆగిపోయింది అనేసి అన్నాడు. ఏమంటే ఏదో చెక్ లైట్ వచ్చింది, దాని తర్వాత బండి ఆగింది అన్నాడు. చూద్దాం మళ్ళీ కొద్దిసేపటికైతే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది అది కొద్దిగా డ్రై అయ్యటానికి. సో చూద్దాం ఇంకా ఎంతసేపు పడుతుందేమో అనేసి. సో ఇంటికి అయితే వెళ్ళిపోతాను అనమాట వాపసు. సో కొద్దిగా జాగ్రత్తగా పోవాలి ఇట్లాంటి టైంలోనే. ఏం జరగకూడదు అనుకుంటామో అట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. బండి ఆగకూడదు అనుకుంటాము, ఆగుతాయి. సో అందుకే నిదానంగా ఆరాంగా ఇద్దరం కలిసి వచ్చినాము, ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం అనేసి ఆరాంగా వెళ్తాము. చూద్దాం ఇంకా ఎంతసేపు పడుతుందేమో అనేసి. స్టార్ట్ అవుతానంటే చాలు బయలుదేరేసి వెళ్ళిపోవడమే.